గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురం. భగవద్గీత రెండవ అధ్యాయము డెబ్బై రెండు శ్లోకాలు మనం చక్కగా తెలుసుకున్నాం. ఇప్పుడు భగవద్గీత రెండవ అధ్యాయం మహత్యం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత మహత్యం గురించి విస్తారంగా పద్మపురాణాంతర్గతంగా ఉంటుంది. భగవద్గీత మహత్యం సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో మహాలక్ష్మీదేవికి ఉపదేశించగా కైలాసనాథుడైన పరమశివుడు పార్వతీదేవికి కైలాసంలో ఉపదేశం చేశాడు. ఈ విషయాలు మనకి పద్మపురాణంలో కనపడుతూ ఉంటాయి. సరే, ఇంతకీ భగవద్గీత రెండవ అధ్యాయం పారాయణం చేయడము లేదా శ్రవణము చేయడం వలన కలిగే ఫలితం ఏమిటి అంటే అది ఎంత గొప్పది, దాని మహత్యం ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దక్షిణ భారతదేశంలో పురంధరపురం అనే ఒక గ్రామం ఉంటుంది. అందులో వేదవేత్తలైన ఎంతోమంది బ్రాహ్మణులు ఉండేవారు. వారిలో దేవశర్మ అనే అతను ఒక ఆయన. ఆయనకు అతిథి పూజలు, వేదాధ్యయనాలు, వేదశాస్త్ర విశేషాల చర్చలు, తపస్సు, యజ్ఞ అనుష్ఠాన పరులు అంటే ఎంతో ఇష్టం, గౌరవం కూడానట. ఆయన ఉత్తమ ద్రవ్యాలతోటి హోమాలు చేసి చాలా కాలము దేవతను తృప్తిపరిచాడు. కానీ ఆ సద్బ్రాహ్మణునకు కూడా ఎల్లప్పుడూ ఉండవలసిన మనశ్శాంతి మాత్రం లేదు. ఆయన పరమ కళ్యాణమయమైన తత్వజ్ఞానాన్ని పొందాలనే కాంక్షతో ప్రతిరోజు చక్కని పూజా ద్రవ్యాలతో సత్య సంకల్పులైన తపస్సులను సేవించనారంభించాడట. ఇలా ఆయన జీవితంలో కొంతకాలం గడిచింది. ఒకానొక రోజున సర్వసంగ పరిత్యాగైన మహాత్ముడు ఒకడు ఆయన ఎదుట సాక్షాత్కరించాడు. ఆయన పరిపూర్ణ అనుభవం కలిగిన వాడు, కామనారహితుడు, నాసికాగ్రంపై దృష్టిని కేంద్రీకరించి భగవద్ దర్శనము చేయగల మహాత్ముడు. నిరంతరము పరమాత్మ చింతనతో ఆనంద పరవశుడై ఉంటాడు ఆయన. నిత్య సంతుష్టుడైన మహాత్ముని చూసి దేవశర్మ హృదయపూర్వకంగా పవిత్ర భావంతో నమస్కరించి, మహాత్మా, నాకు శాంతి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ మహాత్ముడు, దేవశర్మ, సౌపురం అనే గ్రామంలో మిత్రవంతుడనే వ్యక్తి ఉన్నాడు. అతడు మేకలను మేపుకుంటూ ఉంటాడు. అతడు నీకు ఉపదేశం చేస్తాడు, వెళ్ళు అని చెప్పాడు. దేవశర్మ ఆ మహాత్ముని పాదాల మీద వాలి వారిని పంపించి అన్ని విధాలా వృద్ధి చెందిన సౌపుర గ్రామం చేరాడు. దానికి ఉత్తర ప్రాంతంలో ఒక విశాలమైన ఉద్యానవనం, అక్కడ ఒక నది. ఆ నది గట్టున ఒక శిలపైన మిత్రవంతుడు కూర్చుని ఉన్నాడు. అతని నేత్రాలు ఆనందాతిశయంతో ప్రకాశిస్తున్నాయి. అతడు నిశ్చలమైన దృష్టితో చూస్తూ ఉన్నాడు. అతని నివాస పరిసరాల్లో పరస్పర విరోధ జంతువులన్నీ ఎంతో మైత్రితో ప్రేమతో తిరుగాడుతూ ఉన్నాయట. మందమందమైన వాయువు వీస్తుంది. ఆనందంగా మనోహరంగా ఉన్న మిత్రవంతుని స్పర్శ వల, చల్లని చూపుల వల్ల అచటి నేల కూడా అమృతాన్ని చిందిస్తోంది. ధ్యానమగ్నుడై ఉన్న మిత్రవంతుని చూసి దేవశర్మ చాలా ఆనందించాడు.
ఎంతో ఉత్సాహంతో అతన్ని సమీపించాడు. ఆ ధ్యానము పూర్తి అయిన పిమ్మట వినయశీలుడైన మిత్రవంతుడు కూడా శిరస్సు వంచి దేవశర్మకు అతిథి సత్కారాలు చేశాడు. మహాత్మా, ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలని పొందాలని కాంక్షిస్తున్నాను. ఈ విషయమే తాము నాకేదైనా ఉపదేశం చెయ్యాలి, దాని వలన నాకు ఆత్మజ్ఞానం సిద్ధించాలి అని మిత్రవంతుని దేవశర్మ ప్రార్థించాడు. ఆ మాటలు విని మిత్రవంతుడు ఒక్క క్షణం ఆలోచించాడు. మహాత్మా, నేను ఒకప్పుడు అడవుల్లో మేకలను మేపుకుంటూ తిరుగుతూ ఉన్నాను. ఇంతలో ఒక భయంకరమైన పెద్ద పులి నా కంటపడింది. అది అన్నిటినీ తినేసేలా ఉంది. నన్ను కూడా చంపక మానదని భయం కలిగింది. మేకల గుంపు కకావికలై పరిగెత్తిపోతుంది. కానీ ఒక మేక మాత్రం నిర్భయంగా నిలుచొని చాలా ధైర్యంగా పులికి దగ్గరగా పోతున్నది. పులి దానిని చూచి స్థాణువులా నిలబడిపోయింది. ఓ వ్యాఘ్రమా, నీకు ఇష్టమైన ఆహారాన్ని నేను ఎదురుగానే ఉన్నాను. నా మాంసం ఆరగించి తృప్తి పొందుము. ఇలాగ నిలబడిపోయావేమి? నన్ను తినాలనే కోరిక నీకు కలగడం లేదా అని అడిగింది మేక. ఓ మేక, నీవు ఈ చోటుకు రాగానే నాకు ఏ విధమైన ద్వేషభావము కలగడం లేదు. ఆకలి దప్పులు కూడా మాయమైపోయాయి. అందుచేత నీవు దగ్గరగా వచ్చినా చంపి తినాలని లేదు అన్నది పులి. ఇంత నిర్భయత్వము ఎలా వచ్చిందో నాకే తెలియదు. నీకేమైనా తెలిస్తే చెప్పగలవా అడిగింది మేక. నాకు కూడా తెలియదు. అడుగో అక్కడ ఒక మహాపురుషుడు ఉన్నాడు, ఆయన అడుగుదాం పద అంది పులి. ఆ రెండూ కలిసి వస్తున్నాయి. వాటి ప్రవర్తన నాకు చాలా విస్మయం కలిగించింది. ఇంతలో ఆ రెండు నా దగ్గరికే వచ్చి ప్రశ్నించాయి. నేను నిలబడి ఉన్న చెట్టుపైన ఒక కోతి కూర్చుని ఉంది. ఆ రెండింటితో పాటు నేను కూడా వానరరాజును ఈ విషయమే ప్రశ్నించాను. అంతటా ఆ వానరం ఇలా చెప్పసాగింది. ఓ మేకల కాపరి, విను. ఈ విషయంలో నీకు ఒక ప్రాచీన వృత్తాంతం వినిపిస్తాను. ఇక్కడికి ఎదురుగా అదిగో అలా చూడు, అక్కడ లోపలగా ఒక అందమైన ఆలయము, అందు బ్రహ్మదేవుడితో ప్రతిష్ఠించబడిన శివలింగం ఉంది. పూర్వకాలంలో సుకర్ముడు అనే బుద్ధిమంతుడైన మహాత్ముడొకడు అక్కడ చాలా కాలం ఉండి తపస్సు చేసుకుంటూ శివుడిని ఉపాసించేవాడు. ప్రతిరోజు అడవిలోనికి వెళ్ళి పువ్వులు కోసుకొని తెచ్చి ఈ నదిలోని పవిత్ర జలాలచే అభిషేకము చేసి పూజలు చేసేవాడు. నిత్యము శివారాధన చేసేవాడు. చాలా కాలం తర్వాత ఒక అతిథి ఆయన వద్దకు వచ్చాడు. సుకర్ముడు ఆయనకు ఫలాలు సమర్పించి, అయ్యా, నేను తత్వజ్ఞానం పొందాలనే కోరికతో చాలా కాలం నుండి శివారాధన చేస్తున్నాను. నేటితో ఆ ఆరాధన పరిపక్వమైంది. మీ వంటి పురుషులు ఇక్కడికి విచ్చేయడం వలన నాకు తత్వజ్ఞానం లభించింది అన్నాడు. సుకర్ముని పలుకులకు తపస్వి అయిన అతిథి ప్రసన్నుడైనాడు. ఆయన ఒక శిలాఫలకంపై భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం పూర్తిగా వ్రాసి ఇచ్చి, అయ్యా, నీవు దీనిని ప్రతిరోజు చదువు.
ఇతరుల చేత చదివించు. దీనివల్ల నీకు ఆత్మజ్ఞానం లభించి సఫల మనోరథుడు అవుతావు అని పలుకుతూనే అంతర్ధానమైపోయాడు. సుకర్ముడు ఆశ్చర్యచకితుడై ఆ మహాత్ముని ఆదేశాన్ని నిరంతరం పాటిస్తూ వచ్చాడు. అందువల్ల అతని అంతఃకరణం పవిత్రమై ఆయనకు ఆత్మజ్ఞానం లభించింది. తరువాత ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళినా ఆ తపోవనం ప్రశాంతంగా కనిపించేది. అక్కడ శీతోష్ణాలు, రాగద్వేషాలు, సుఖ దుఃఖాలు కనిపించేవి కావు. భయం అనేది ఉండేది కాదు. ఇదంతా భగవద్గీత ద్వితీయాధ్యాయాన్ని అధ్యయనం చేయడం వలన కలిగిన ఫలితమని నీవు గ్రహించు అని ముగించింది వానరం. వానరరాజు పలుకులు విని నేను కూడా శివాలయం వద్దకు వెళ్ళాను. అక్కడ ఒక శిలాఫలకం మీద వ్రాసి ఉన్న భగవద్గీత ద్వితీయాధ్యాయాన్ని పరిశీలించి చదివాను. మరలా మరలా చదివాను. ఆ ఆవృత్తి చేత నా మనస్సు, నా తపస్సు ఫలించింది. నాకు కూడా ఆత్మజ్ఞానం సిద్ధించింది. అందుచేత ఆ మహాత్మా, నీవు కూడా భగవద్గీత రెండవ అధ్యాయాన్ని భక్తితో పఠించు, నీకు కూడా తప్పక ముక్తి లభిస్తుంది అని చెప్పాడు మిత్రవంతుడు దేవశర్మతో. మిత్రవంతుని ఉపదేశం నుండి దేవశర్మ అతనిని సత్కరించి ప్రణమిల్లి తిరిగి పురంధరపురం చేరుకున్నాడు. ఒకనాడు అక్కడ దేవాలయానికి వెళ్ళాడు. ఇంతకు ముందు చెప్పబడిన ఆత్మజ్ఞాని అయిన మహాత్ముడే అక్కడ కనిపించాడు. జరిగిన వృత్తాంతమంతా అతనికి నివేదించాడు. ఆయన వలనే భగవద్గీత ద్వితీయాధ్యాయం ఉపదేశం పొందాడు. పవిత్రమైన మనసుతో ప్రతిరోజు మానకుండా శ్రద్ధతో ద్వితీయాధ్యాయం పఠించాడు. ప్రశంసాయోగ్యమైన అనవద్యమైన పరమపదాన్ని పొందగలిగాడు. ఇది భగవద్గీత ద్వితీయాధ్యాయ మహత్యము. దీనిని శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవికి, పరమశివుల వారు పార్వతీదేవికి ఉపదేశించడం జరిగింది. ఇది ఈ విషయం. ఈ కథలో మహాత్ముడికి అన్నాళ్ళు శివారాధన చేసిన మహత్యము భగవద్గీత రెండవ అధ్యాయం దొరికింది. మనము ఏ ఏ దేవతలను ఆరాధించినవండి, ఆరాధనకు ఉపాసనకు ఫలితము భక్తి, జ్ఞానము, వైరాగ్యం. మనము భగవంతుడిని లేదా దేవీ దేవతలను, ఇష్టదేవతలను విశేషంగా ఆరాధించడం వలన, ఉపాసించడం వలన, పూజించడం వలన, ప్రేమించడం వలన మనకు కలిగే ఫలితం ఏంటంటే మనకు భగవద్గీత దొరుకుతుంది. అది ఫలితం. భగవద్గీత మనకి దొరికిందంటే మన జీవితం తరించినట్టే లెక్క. భగవద్గీత మనకి దొరికిందంటే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు మనకు అబ్బి ఆ సర్వేశ్వరుని చేరడానికి మనం తయారయ్యామని అర్థం. కాబట్టి సకల దేవతా ఉపాసనకు, సకల దేవతల ఆరాధనకు ఫలితము భగవద్గీత జ్ఞానాన్ని పొందడము. ఆ భగవద్గీత జ్ఞానము ఎవరికైతే అర్థమవుతుందో, ఎవరు నిరంతరం భగవద్గీతను అభ్యాసము చేస్తూ లేదా శ్రవణము చేస్తూ అర్థం చేసుకుని ఆచరించడం మొదలెడతారు, వాళ్ళు ఉన్న చోట్ల ఇలా ఉంటుంది. వైరం ఉండదు, ద్వేషం ఉండదు, రాగద్వేషాలు ఉండవు, పరమ పవిత్రమైన వాతావరణం ఉంటుంది. ప్రకృతి వాళ్ళకు సహకరిస్తుంది. చివరికి వాళ్ళ ప్రభావం సాటి మనుషుల మీద కాదు కదా, పశు పక్ష్యాదుల మీద కూడా పడుతుంది. అంత విశేషమైనది భగవద్గీత. ఈ కథలో ఈ మహాత్ముడు జ్ఞానం కోసం వెతికాడు, మనశ్శాంతి కోసం వెతికాడు. ఒక మహాత్ముడి చేత భగవద్గీత రెండవ అధ్యాయం ఉపదేశం పొందాడు. మనకు భగవద్గీత గ్రంథాలు లభిస్తున్నాయి, చెప్పేవాళ్ళు దొరుకుతున్నారు ఈ రోజుల్లో. అంతా సౌలభ్యం. పాత రోజుల్లో కాస్త సౌలభ్యం తక్కువ.
కానీ మనం అది వద్దనుకొని వెంపర్లాడుతూ ఉంటాం, ఏదో కావాలి, ఇప్పుడు ఏదైనా చేస్తే ఏదైనా అవుతుందా, ఎక్కడికైనా పరిగెడితే ఏదైనా వస్తుందా, ఈ వెంపర్లాటలు. అంటే ఏంటంటే వజ్రము చేతిలో ఉంచుకొని గులకరాళ్ళ గుట్టలో రాళ్ల కోసం వెతుక్కునే వాడి పరిస్థితి అయిపోయిందనమాట. కాబట్టి పద్మపురాణాంతర్గతంగా ఉన్న భగవద్గీత మహత్యం ఒక్కొక్క అధ్యాయానికి మహత్యం ఎంత గొప్పది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే భగవద్గీత ఎంత గొప్పది అనేది మనకు అర్థమవుతుంది. భగవంతుడు మనకి అర్హత లేకపోయినా ప్రేమతో తరిస్తారులే, ఒక అవకాశం ఇద్దాం అని మానవ జీవితం ప్రసాదించాడు. దాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకుంటే భగవద్ అనుగ్రహము పొందుతాము. భగవంతుడు ఇచ్చిన ఈ మానవ జన్మను మనం సద్వినియోగం చేసుకుని పరమాత్మను చేరగలుగుతాము. లేదు మాకు వెంపర్లాట్లే కావాలి, ఈ భగవద్గీతలు ఇవన్నీ ఎందుకు అనుకుంటే ఈ మేకలు పులులు ఇవే నయం ఈ కథలో. ఎందుకంటే పశువులైనా సరే వాడికి అర్థమైంది, మనుషులమై ఉండి మనకు అర్థం కాలేదు. కాబట్టి అందరూ భగవద్గీత విలువ, భగవద్గీత మహత్యం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అందరూ చక్కగా చదవండి, చదివించండి, పాటించండి, భగవద్ అనుగ్రహానికి పాత్రులు కండి. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.